Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vastu ఎక్స్పర్ట్ దోమల నాగేంద్ర గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రతి ఇళ్లలో చూసుకుంటే ఇంటి యజమాని ఉంటారు. ఆయన ఎంత కష్టపడినా కూడా ఫలితం దక్కదు. ఎన్ని డబ్బులు తెచ్చినా కూడా అవి నిల్వవు. సో అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి సార్? లైక్ ఎంత కష్టపడుతూనే ఉంటారు, డెవలప్మెంట్ ఉండదు, వాళ్ళ లైఫ్లో సక్సెస్ కూడా ఉండదు, ప్రమోషన్స్ ఉండవు, మళ్ళీ జాబ్స్ దొరకవు, తెచ్చిన డబ్బులు కూడబెడదామంటే నిల్వవు.
అంటే డెవలప్మెంట్ ఉండదు, ఉండదు, నిల్వ ఉండవు.
అలాగే వాళ్ళ ఇంటికి పెద్ద కొడుకు కూడా ఉంటాడు. సేమ్ అలాంటి పరిస్థితే కనిపిస్తూ ఉంటుంది.
అవును అవును.
అసలు వాస్తు ప్రకారంగా ఎందుకు అలా జరుగుతుంది సార్?
ఓకే అమ్మా, మంచి ప్రశ్న వేసావమ్మా. సో వాస్తుపరంగా ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న ఏంటంటే, ఇంటి యజమానికి ఎదుగుదల ఎందుకు ఉండదు?
ఎందుకు ఉండదు?
ఆయన కష్టపడతాడు, మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడతాడు, కానీ సక్సెస్ రేట్ ఉండదు.
అవును, ఉండదు.
ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతాడు. సరే, అతని తరం తర్వాత ఇంటికి పెద్ద అబ్బాయి వస్తాడు, ఆ అబ్బాయిలో కూడా సక్సెస్ ఉండదు, తను కష్టపడుతూ ఉంటాడు, అయినా డెవలప్మెంట్ ఉండదు.
ఉండదు.
దీనికి వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా అనేది మీ ప్రశ్న, అంతే కదమ్మా. సో హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రశ్నకు సమాధానం వాస్తులో ఉంది అమ్మా. మీరు చూడండి, దీన్ని eesanyam అంటారు. అంటే ఈశాన్య లోపం ఉంటే ఇంటికి యజమాని ఎదగడు, యజమానికి సక్సెస్ రేటు ఉండదు.
ఓకే, ఈశాన్యంకి దానికి ఏంటి సార్ లింక్ అసలు?
ఇది ఇది వాస్తు పురుషుడి తల ఉంటుందన్నమాట. ఇక్కడ వాస్తు పురుషుడి తల ఉంటుంది, అంటే ఇంటి యజమానికి సంబంధించింది అనమాట.
ఆహా,
ఈ ఈ తల భాగము క్రియేటివిటీ, అంటే ఏదైనా సక్సెస్ కావాలంటే క్రియేటివిటీ.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను ఇది చెప్తున్నానంటే క్రియేటివిటీ, మీరు నన్ను క్వశ్చన్ అడుగుతున్నారంటే అది కూడా క్రియేటివిటీ. నేను మీకేం చెప్పలేదు కదా, మీరే అడుగుతున్నారు, మీ మైండ్ పవర్ను ఉపయోగించి అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మళ్ళీ ఏం అడుగుతారు, అది మీ క్రియేటివిటీ. అంటే అది ఈశాన్యానికి సంబంధించిన తల భాగం అనమాట.
అవును.
ఆ క్రియేటివిటీ ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. అంటే ఇంటి యజమాని మీద eesanyam ఎఫెక్ట్ ఉంటుంది, అలాగే ఇంటికి పెద్ద కుమారుడి మీద కూడా eesanyam ఎఫెక్ట్ ఉంటుంది.
ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి సార్?
అంటే ఇక్కడ ఇక్కడ మైనస్లు, ఎలాంటి మైనస్లు జరిగితే ఎఫెక్ట్ స్టార్ట్ అవుతే చెప్తాను.
ఓకే సార్, తప్పకుండా.
మైనస్ అంటే ఎలా ఉంటుందమ్మా అంటే, ముందు ఇక్కడ eesanyam కట్ అవుతుందండి. ఇది ఇంటికి ఈశాన్యమే కట్ అవుతుంది. వాళ్ళ ల్యాండ్లోనే కాంపౌండ్లోనే eesanyam కట్ అయిపోయి ఉంటుంది. అంటే ఈ తల భాగం కట్ అయిపోయి ఉంటుందని అర్థం.
ఓకే, అవునవును.
ఇక ఇప్పుడు వాళ్ళకు ఉన్న ల్యాండే ఆ విధంగా ఉంటుంది. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వచ్చి బాబు eesanyam కట్ అయిపోయింది అంటే ఇక్కడ వేరే వాళ్ళ ఇల్లు వస్తుంది, ఇలా ఉంటుంది, వేరే వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుంది, ఈ ఇల్లు అంతా వేరే వాళ్ళది ఇలా ఉంటుంది, ఈ కట్ అయిపోయింది అనమాట.
అవునవును, తల కట్ అయిపోయినట్టు అంటున్నారు మీరు.
ఇక్కడ తల కట్ అయిపోయింది, ఈ ఇల్లు వేరే వాళ్ళది.
అవును, కట్ అయిపోయింది.
సో ఎందుకు ఇలా ఉంది అంటే ఆ ప్లేసే అలా ఉంది అని చెప్తారనమాట. మాకు రావడమే అలా ఉంది అంటే స్టార్టింగే ప్రాబ్లం ఉంది.
అవును.
కాంపౌండ్లో ఎప్పుడైతే eesanyam కట్ అయిపోతూ ఉంటుందో దాని ఎఫెక్ట్ ఇంట్లో పడుతుందండి, ఈ ఇంట్లో పడుతుంది, ఈ ఇంట్లో ఉన్న వారి మీద పడుతుంది. వాళ్ళ మైండ్ క్రియేటివిటీ, ఏదైనా సక్సెస్ కావాలి అంటే క్రియేటివిటీ ఉండాలి కదా. అంటే ఈ విధంగా కాంపౌండ్లో కటింగ్ అనేది ఉండకూడదు. గమనించవచ్చు మీరు, ఎవరినైనా గమని మీ వాస్తుగా నేనే కాదు ఎవరు వెళ్ళినా బేసిక్స్ ఫండమెంటల్స్ అనమాట ఇవి చూస్తూ ఉంటాం. మీ ఇంట్లో చూడండి, మీ కాంపౌండ్ కట్ అయిందో చూసుకోండి. eesanyam కట్ అయిపోతే ఈశాన్య దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి సార్ అంటే ఇలా సవరణ ఇలా చూసుకోండి, ఇలా స్ట్రైట్ లైన్లో తీసుకెళ్ళాలి, ఇలా తీసుకెళ్ళాలన్నమాట, ఇలా తీసుకెళ్ళేయాలి అంతే. సో ఇది కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసుకొని మీ యొక్క పార్కింగ్ కింద వాడుకోండి, అది పార్కింగ్ కింద వాడుకోండి.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, స్ట్రైట్ లైన్లో వచ్చేసింది, అప్పుడు ప్రాబ్లం అనేది ఉండదు. అదొక పాయింట్ అండి. ఇంకొకటి ఉంటుంది,
అంటే దీనికి ఒక రెమెడీ అని చెప్పుకోవచ్చా సార్ ఇది?
అదే రెమెడీ చెప్పాను కదా. కట్ అయిన ప్రాంతాన్ని కొంతమంది మీరు అడిగినట్టు ఏం చేస్తారు అంటే నాకు కామెంట్ పెడతారు, సార్ ప్రాబ్లం చెప్తున్నారు బాగా తెలివిగా మిమ్మల్ని పిలవాలని కమర్షియల్గా మీరు చెప్తున్నారు అంటారు.
ఆ!
లేదు సుమా, నేను రెండు చెప్పేశాను, గమనించవచ్చు. ప్రతి కాడ నేను ప్రాబ్లం చెప్తాను, సొల్యూషన్ చెప్తాను.
సొల్యూషన్ కూడా.
ఒక్కొక్కసారి సమయం దొరకకపోతే చెప్పకపోవచ్చు, సమయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తూ ఉంటాను, చెప్పేశాను మీకు. సో దీన్ని స్క్వేర్లో చేసుకోండి. ఇంకో పాయింట్ ఏమవుతుందంటే ఈశాన్యము సహజంగా ఈశాన్యం అనేది ఇలా పెరుక్కుంటూ వెళ్ళాలండి. అంటే ఉత్తర ఈశాన్యం ఇలా పెరగడము, అదేవిధంగా తూర్పు ఈశాన్యం ఇలా పెరగడం అనేది ఒక ప్రాసెస్. అలా ఉండడం వల్ల ఈశాన్య భాగం పెరుగుతుంది అని చెప్పి విపరీతంగా పెంచుకోవద్దండి. విపరీతంగా పెంచుకుంటే కూడా ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది, అది ఆ ప్రాబ్లమే.
ప్రాబ్లమే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఉందమ్మా, ఇక్కడ హ్యాండ్ ఉంది, ఇది ఇక్కడ వరకు నాకు కంఫర్ట్, ఇది ఓకే. ఇంత పెంచే నాకు పెయిన్ వస్తుంది. సో అలాగే ఇది ఎక్కువ తిప్పాను అనుకోండి, ఇట్లా వచ్చింది అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ యాంగిల్ దెబ్బతింటుంది.
హ్మ్.
చూడండి, ఇక్కడ యాంగిల్ ఇచ్చే బలాన్ని ఇవ్వట్లేదు, అంటే ఇది ఎక్కువ ఇటు వచ్చేసింది. సో అది కూడా ఈశాన్య లోపమే, ఇది చాలామంది గమనించారు.
అవును.
అందుకే హండ్రెడ్ ఫీట్ ఉందనుకోండి, వన్ ఫీట్ మాత్రమే పెంచుకోవాలి. జనరల్గా ఇటు ఎంత వస్తుందండి, ఫార్టీ థర్టీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చింది అనుకోండి, ఫైవ్ ఇంచెస్ పెంచుకోండి, ఫార్టీ వస్తే ఫోర్ ఇంచెస్ పెంచుకోండి.
హ్మ్.
సో అంత మాత్రమే పెంచుకోవాలి. విపరీతంగా ఈశాన్యాన్ని పెంచుకుంటే మన ఈశాన్య లోపం ఏర్పడుతుందండి. ప్రాక్టికల్గా చాలా ఇళ్లలో చూశాను, దోషమే, అది దోషమే.
అది కూడా దోషం కిందకే వస్తుంది.
ఏమంటారు, నా ఈశాన్యం పెరిగింది సార్ పెంచుకున్నాను, సో దోషం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి రెండు రకాల ఎఫెక్ట్, ఇక్కడికి విపరీతంగా పెరిగింది అనుకోండి, ఇక్కడ కూడా ఎఫెక్ట్ కదా చూడండి. సో యాంగిల్ అనేది దెబ్బతింటుంది అనమాట, అక్కడ ఎనర్జీ ప్రొడ్యూస్ కాదు.
అవును.
సో ఇది కూడా మీరు గమనించాలి. కాస్త పెంచుకోవాలి తప్ప మరి విపరీతంగా పెంచుకోవడం వల్ల ఈశాన్య దోషం ఏర్పడుతుంది. నేను ఈశాన్య దోషం ఏ విధంగా ఏర్పడుతుందో చెప్తున్నాను. సో ఇదొకటి ఇప్పటి వరకు పెంచుకున్నట్టు చెప్పాను కదా స్వామి. మీరు చూడండి, ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఈశాన్యాన్ని తగ్గించుకుంటారు. ఇలా ఉంటుంది, ఇగో ఈశా ఈ ఈశాన్యం తగ్గిపోతుంది అంతే, వాళ్ళ ఇంటికి ఈశాన్యం తగ్గిపోతుంది.
అవును. తగ్గించుకుంటూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఇటు కూడా ఈశాన్యం తగ్గిపోతుంది, ఇటు కూడా తగ్గడానికి వీల్లేదు. ఇటు కూడా ఏమవుతుంది, ఈశాన్యం ఇలా తగ్గుకుంటూ వెళ్ళిపోతుంది, ఈశాన్యం తగ్గిపోయింది. ఈ ఈశాన్యము తగ్గకూడదు, ఎక్కువ పెరగకూడదు. ఇప్పుడు ఈశాన్యం తగ్గిపోయింది, తూర్పు ఈశాన్యం తగ్గింది, ఉత్తర ఈశాన్యం తగ్గింది. దానివల్ల ఏమవుతుంది, ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. అంటే ఈశాన్య లోపం ఏ విధంగా ఏర్పడుతుంది అంటే ఈ విధంగా కాంపౌండ్లో ఏర్పడుతుంది.
హ్మ్.
మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇప్పట్లో చేయట్లేదు, కొంతమంది ఈశాన్యంలో ఒక రూమ్ లా కడుతున్నారు, అది బాత్రూమ్ అంటున్నారు, అది కూడా ఈశాన్యం డ్యామేజ్ అవుతుందండి, ఈశాన్య లోపాన్నే క్రియేట్ చేస్తుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ హౌస్ లా కడతారు, వాటర్ ట్యాంకులు అనమాట. సో వాటర్ పెట్టేసుకొని ఇక్కడ యూటిలిటీ లెక్క వాడుకుంటుంటారు ఈ ప్రాంతాన్ని.
హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడ హౌస్ లా కడతారో, పైకి పెడతారో అక్కడ ఏమవుతుంది అనమాట, ఈశాన్య దోషం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఈశాన్యంలో ఎలా ఉండాలి అంటే భూమి లోపలికి ఉండాలి, బావి కానీ బోరు కానీ భూమి లోపలికి ఉండాలి, సంపు కానీ భూమి లోపలికి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈశాన్య బలం ఏర్పడుతుంది. మీరు చూడండి, విలేజ్లలో ఈశాన్య మూలకు పెద్ద బావి ఉండేది.
అవును.
సో దానివల్ల విలేజ్లలో ఎప్పుడు గొడవలు కొట్లాటలు లేవండి. సక్సెస్ పది మంది ఉన్నా కూడా హ్యాపీగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, ఆ బావి తీసేసి బోరేస్తున్నారు. అప్పుడు ఇల్లు చిన్నది, బావి పెద్దది. ఇప్పుడు ఇల్లు పెద్దది, బావి చిన్నది, అంటే బోర్ చిన్నది. సో బ్యాలెన్స్ కావట్లేదు. కానీ ఇక్కడ పైకి కట్టడానికి వీలు లేదు. ప్రతి ఇంట్లో బోర్ ఖచ్చితంగా ఉండాలి, సంపు కూడా ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈశాన్యంలో బలం ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు నేను కాంపౌండ్లో డ్యామేజ్ గురించి చెప్పానండి. ఈ విధంగా కాంపౌండ్లో డ్యామేజ్ ఏర్పడుతుంది. ఓకే, మరి ఇంట్లో ఏ విధంగా డ్యామేజ్ ఏర్పడుతుంది? ఇంట్లో ఏ విధంగా అంటే ఇది ఇంటి భాగం కదా, ఇది తూర్పు అనుకోండి. ఇక్కడ ఏం చేస్తారు, ఇది కట్ చేస్తారు, ఇది కట్ చేస్తారు. మీరు చూడండి, కట్ అయిపోయింది, తల భాగం కట్ అయిపోయింది.
తల కట్ అయిపోయినట్టే.
క్రియేటివిటీ ఎక్కడిదిగా ఉండదు.
లేదు.
మీరు ఎప్పుడైతే ఇది కట్ అయిపోతుందో దీని ఎఫెక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతుంది. దీని ప్రభావం నైరుతి, ఇక్కడ ఇక్కడ డ్యామేజ్ అయినా దీని ప్రభావం నైరుతి పడుతుంది.
స్క్వేర్ షేప్ లో చేసుకోవాలి
ఏదైనా అంతే, చతురస్రము లేదా దీర్ఘ చతురస్రము అమ్మ. ఇగో ఇది ఇట్లా ఇట్లా చతురస్రము లేదా దీర్ఘ చతురస్రం అయినా పర్వాలేదు, ఇట్లా అయినా ఉండాలన్నమాట.
ఓకే ఓకే.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమైపోయింది, కట్ చేసాం కదా, సో దీని ఎఫెక్ట్ ఇక్కడ పడిపోతుంది. అంటే నైరుతి, ఈశాన్యము నైరుతి ఇంటి యజమాన స్థా యజమాని స్థానము లేదా ఇంటికి పెద్ద కుమారుడి స్థానము, ఈశాన్యము నైరుతి.
అవును.
ఇది కట్ అయిపోయిందంటే దాని ప్రభావం అక్కడ పడిపోతుంది. ఇక్కడ కట్ అయిపోయింది, దాని ప్రభావం అక్కడ పడిపోయింది. సో ఇలా కట్ కావడానికి వీల్లేదు. ఇది ఎందుకు కట్ చేస్తారు? సిట్అవుట్ కోసము లేకపోతే పార్కింగ్ అనే ఉద్దేశంతో ఇక్కడ వదిలిపెడతారు. ఇది చాలా ప్లేసులలో నేను చూస్తాను. ఇదేం చేయాలి, ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలి స్వామి. సార్ మేము బ్యాలెన్స్ చేసుకోలేము, ఏం చేయాలి అంటే కనీసం ఇటువైపు అయినా వాల్ పెట్టండి, ఈ పైన ఆర్చ్ చేసుకోండి. కొందరి ఇళ్లలో విపరీతమైన ప్రాబ్లం వచ్చింది అనుకోండి, యజమానికి వచ్చింది, యజమాని పెద్ద బైక్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఇది రూమ్ చేసుకోవాలండి. పార్కింగ్ బయట పెట్టేసుకోమంటాను. సింపుల్. ప్రాబ్లం వచ్చిందంటే పార్కింగ్ బయట పెట్టేసుకోవాలి. కొంతమంది ముందు జాగ్రత్త ఏం చేస్తారు అంటే సో ఇది కట్ చేయరు అసలు, ఇది కూడా రూమ్ లాగా చేసుకుంటారు, ఇది కూడా రూమ్ లాగా చేసుకుంటారు. లేకపోతే ఏమవుతుంది, మాకు సిట్అవుట్ కావాలి అన్నప్పుడు ఇది కట్ అవ్వకపోతే దాని దోషం ఏర్పడుతుంది.
అవును.
సో ప్రాబ్లం ఎక్కువ ఉంటే రూమ్ చేసేసుకోండి. అంటే ఈ ఈ గదిని మీరు ఇంట్లోకి తెచ్చుకోవాలన్నమాట, రూమ్ లాగా ఉండాలి, అప్పుడు ఈశాన్య దోషం ఉండదు. మరికొంతమంది ఏం చేస్తారంటే ఇది బాగానే ఉంటుంది కానీ ఈశాన్యం ఇక్కడ గదికి వచ్చేసి ఇక్కడ పూజ గది నిర్మాణం చేస్తారు ఇంకొంతమంది. సో ఇప్పుడు చాలా ఇళ్లలో కనబడుతుంది. నేను ఆ ప్లాన్లు పంపినా, నా సవరణ చేసినా వాళ్ళు అదే ఫాలో అవుతున్నారు. సార్ ఈశాన్యం ఈశ్వరుడి స్థానం, ఇక్కడ దీనివల్ల ఏమవుతుంది, ఈశాన్యం కప్పు అవుతుంది చూడండి. ఇగో ఈ
అంటే సార్ రీకన్స్ట్రక్షన్ చేసుకోలేక వాళ్ళు అట్లాగే ఉంచేస్తున్నారు ఇంకా.
దానివల్ల సమస్య వస్తుంది కదా. ఇప్పుడు ఆ హోటల్కి వెళ్ళి ఆ ఫుడ్ తింటే పాయిజన్ అయింది, మేము అదే తింటామంటే ఏమవుతుంది, పాయిజన్ అవుతుంది.
అవును.
మారాలా వద్దా? ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఈశాన్యం కప్పు అయిపోతుంది, ఈశాన్యం బరువుగా మారుతుంది.
అంటే రీకన్స్ట్రక్షన్ చేసుకోలేని వాళ్ళకి ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
ఇక్కడ ఏం లేదమ్మా, ఇది ఖచ్చితంగా ఈ రూమును తొలగించాల్సిందే.
తొలగించేసి.
దీనివల్ల వంశాభివృద్ధి ఆగిపోతుంది, ఇంటికి యజమానికి ఎదుగుదల ఉండదు, పెద్ద కుమారుడికి ఎదుగుదల ఉండదు అని తెలిసినాక పెట్టుకొని ప్రయోగం ఎందుకు?
ఓకే ఓకే.
అవునా కాదా? మన డెవలప్మెంట్ చాలా ముఖ్యం కదా. సో హ్యాపీగా ఉన్నామంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును, లేదు.
అంటే వీళ్ళు ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఈశాన్యం అనేది డ్యామేజ్ అవుతుంది. ఇంకొకటి మళ్ళీ కాంపౌండ్లో కూడా ఏం చేస్తారంటే గేట్ ఉంటుంది కదా, ఇట్లా పెట్టేటప్పుడు ఇక్కడ ఈశాన్య మూలకు ఖచ్చితంగా పిల్లర్ ఇస్తారు, ఏకదం పిల్లర్ ఇస్తారు. ఎప్పుడైతే ఇక్కడ పిల్లర్ ఇస్తారో eesanyam lo baruvu పడిపోతుందండి. కాంపౌండ్లో చేసే మిస్టేక్ అది. సో చూడండి, అందుకని ఏం చెప్తాను అంటే చాలామందికి కూడా సో ఖచ్చితంగా మూల మెత్త అంటాం, ఇలా వాల్ తీసుకొచ్చేసి మాత్రమే మీరు పిల్లర్ ఇవ్వండి, ఇక్కడ గేట్ పెట్టండి అని చెప్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, కొంతమంది ఈ పిల్లర్ పక్కనే ఇమ్మీడియట్గా డోర్ ఇస్తారు, అది కూడా రాంగ్. సో ఇక్కడి నుంచి కాస్త వన్ ఫీట్ కానీ తొమ్మిది ఇంచులు కానీ గోడ ఇచ్చేసి మాత్రమే గేట్ పెట్టాలి అన్నమాట. అంటే ప్రధాన ద్వారం అనేది పెట్టాలి, అప్పుడు ఈశాన్యము డ్యామేజ్ కాదు. ఈ విధంగా ఒక ఇంట్లో ఈశాన్యము డ్యామేజ్ అవుతే యజమానికి ఎదుగుదల ఉండదు, ఇంటి పెద్ద కుమారుడు ఎదుగుదల ఉండదు. అంటే తన పెళ్లి కూడా కాకపోవచ్చు, పెద్ద కుమారుడికి పెళ్ళి అయితే సంతానం కూడా ఉండకపోవచ్చు, సంతానం ఉంది పెళ్ళయింది, ఎదుగుదల ఉండదు, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండదు. సో కోర్టు కేసుల్లో ఇరుక్కపోయే అవకాశం ఉంటుంది. సో మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిని తప్పిదాలు లేకుండా చూసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు సాధిస్తారు.
ఇంటి వాస్తు వల్ల ఇంటి యజమానికి కూడా ప్రాబ్లమే అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.